నమస్కారం, welcome back to మన న్యూస్. ఈరోజు మనం భారతీయ న్యాయ సంహితలోని ముఖ్యమైన అంశం సెక్షన్ 5 గురించి తెలుసుకుందాం. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 5 శిక్షలను తగ్గించడం గురించి తెలియజేస్తుంది. భారతీయ న్యాయ సంహిత 2023 అనేది భారతదేశంలోని నేరాలకు సంబంధించిన చట్టాలను క్రోడీకరించే కొత్త క్రిమినల్ కోడ్. ఈ వీడియోలో మనం సెక్షన్ 5 యొక్క ముఖ్య అంశాలు తెలుసుకుందాం. భారతీయ న్యాయ సంహితలోని శిక్షలను తగ్గించడం గురించి సెక్షన్ 5 వివరిస్తుంది. సముచితమైన ప్రభుత్వం నేరస్తుని అనుమతి లేకుండా ఈ సంహితలోని ఏ శిక్షను భారతీయ నాగరిక సురక్షా సంహిత 2023లోని సెక్షన్ 474 ప్రకారం మరే ఏ ఇతర శిక్షకైనా మార్చవచ్చు. సముచితమైన ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం. నేరస్తుని అనుమతి లేకుండా శిక్షను మార్చవచ్చు. మార్పు భారతీయ నాగరిక సురక్ష సంహితలోని సెక్షన్ 474కి అనుగుణంగా ఉండాలి. ఉదాహరణకు, ఒక వ్యక్తికి కోర్టు మరణశిక్ష విధించి ఉంటే సముచితమైన ప్రభుత్వం ఆ శిక్షను జీవిత ఖైదుగా మార్చవచ్చు. ఒక వ్యక్తి జీవిత ఖైదు విధించి ఉంటే సముచితమైన ప్రభుత్వం ఆ శిక్షను కొంతకాలం జైలు శిక్షగా మార్చవచ్చు. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 5 శిక్షలను తగ్గించడానికి ప్రభుత్వానికి అధికారం ఇస్తుంది. ఈ అధికారం దుర్వినియోగం కాకుండా చూడటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ వీడియోలో సెక్షన్ 5 గురించి మీకు ఉపయోగకరమైన సమాచారం అందించామని ఆశిస్తున్నాం. గమనిక: ఈ వీడియో సాధారణ సమాచారం కోసం మాత్రమే. న్యాయపరమైన సలహాల కోసం న్యాయవాదిని సంప్రదించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.